పొలిటికల్ గేమ్ ఇప్పుడు రెండు ఉభయ మన రాష్ట్రాల్లో ఏం జరుగుతుందంటే పరిపాలన చేయటం కన్నా ఈ పార్టీ ఇతరులను బద్నాం చేస్తూ అదేదో వీళ్ళు మంచి చేస్తున్న ప్రజల్లో కనిపించడానికి తప్పితే, ప్రజలు ఎన్నుకున్నారు, అయిపోయింది, వాళ్ళని ఓడించారు, మిమ్మల్ని గెలిపించారు, మీరు పదవిలో ఉన్నారు. మీ ముందున్న ముఖ్యాంశాలు ప్రజలకు అవసరమైనది పరిపాలన ఏంటి అవి చేయాలి. వాటి మీద దృష్టి రాకుండా ఉండటం కోసం ఆ అపోజిషన్ మీద, అపోజిషన్ పార్టీ వాళ్ళ బదనాం చేయటం, వాళ్ళ మీద బురద చల్లటం, బురద చల్లితే చల్లేసిన తర్వాత ఇక కడుక్కుంటాం, ఛానల్స్ ఉన్నాయి బురద చల్లటానికి రెడీగా, బురద చల్లేసినా ఇక వాళ్ళు కడుక్కుంటూ సస్తా ఉంటారు. అది 6 నెలల తర్వాత ఏమీ లేదు అని తేలుతుంది, ఈ లోపల అయిపోయే బదనాం అయిపోద్ది కదా. ఇది గేమ్, ఈ పొలిటికల్ గేమ్, వెండటా గేమ్ తప్పితే ఇంకోటి లేదు. ఇక్కడ ప్రజలు ముందు కోరుతున్నది ఇద్దరు సీఎం దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర, ఉప ముఖ్యమంత్రి దగ్గర రెండు ముఖ్యాంశాలు ఉన్నాయి వాళ్ళ ముందు. వాటిని వాళ్ళు చెయ్యాలి. అవి చేయకుండా కాలయాపన చేస్తున్నారు. ఇప్పుడు సూపర్ 6 అన్నారు, ఏమైంది? తల్లి దీవెన, అమ్మఒడిని తీసుకుని తల్లి దీవెన అన్నారు. ఆ ఇంటికి ఒకరు ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని 15,000, ఎమ్మెల్యే ఒకరు జనాలు జరిగి ఆ బిడ్డకి, ఈ బిడ్డకి, ఆ బిడ్డకి అని చూపించి మరీ చేశారు. ఇవాళేమో ఈ ఒకటేనట. మళ్ళీ ఇప్పుడు అది జనాల్లోంచి రియాక్షన్ వచ్చేప్పుడు దాని ఏదో మళ్ళీ మార్పులు చేస్తున్నారు. ఇట్లా బస్సుది మళ్ళీ రివ్యూ చేయాలి, బస్సు అన్నాం కానీ రివ్యూ చేయాలి, ఒక్కొక్కటి ప్రతి అన్నదాని ప్రధాన్ని మార్పులు చేర్పులు చేయాలంటూ ఒక డ్రామా చేస్తున్నారు. ఈ ముందు అసలు చంద్రబాబు ముందు ఉన్నది ముఖ్యాంశం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన కాడ నుంచి ఇప్పటిదాకా మన పట్టి పీడిస్తున్న, మనకు అందరూ ద్రాక్ష పండుగ ఉన్న స్పెషల్ స్టేటస్. 2014లో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు స్పెషల్ స్టేటస్ తేలేకపోయాడు. తేలేకపోవటానికి బీజేపీ సింగిల్ మెజారిటీ పార్టీగా ఉంది కనుక మేము ఇవ్వము, అన్ని రాష్ట్రాలకి ఎవరు ఇవ్వము అనేసి ఏమీ చేయలేము, ఎందుకంటే మన దగ్గర మన మీద ఆధారపడలేదు. అలాగే జగన్ వచ్చినా కూడా 2019లో మన మీద ఆధారపడే పరిస్థితుల్లో కేంద్రం లేదు, ఇంకా ఎక్కువ స్ట్రాంగ్ అయ్యారు వీళ్ళు కనుక మనం అడిగే ప్రశ్న లేదు, అడగటమే కానీ వాళ్ళు ఇచ్చే ప్రశ్న లేదు అని పార్లమెంట్లో చెప్పేశారు. ఇక ఇలాంటి పరిస్థితులు ఉంది కానీ ఇవాళ ఫస్ట్ టైం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినాక ఈ 10 ఏళ్ల తర్వాత ఇవాళ మన చేతిలోకి వచ్చింది, మన చేతిలో కేంద్రం ఉంది. ఇప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని స్పెషల్ స్టేటస్ తీసుకురావాలి. ఆంధ్ర రాష్ట్రం పుట్టినాక ఇంతవరకు ఆ అవకాశం వచ్చే ఆంధ్ర రాష్ట్రం దాన్ని తీసుకురావాలి. తీసుకొచ్చే అవకాశం వాళ్ళ చంద్రబాబు చేతిలో ఉంది, పవన్ చేతిలో ఉంది. వీళ్ళిద్దరూ అంటే కేంద్రంలో కూడా మీ ప్రభుత్వమే, ఇక్కడ మీ ప్రభుత్వమే, ఇవాళ మీ చేతిలో కేంద్రం ఉంది కనుక ఇవాళ తీసుకురాకపోతే now are never, ఇప్పుడు కాబట్టి ఇంకెప్పుడు తేలేరు. కనుక అది ముందు ముఖ్యం, దాని గురించి చేయాలి. దాని గురించి ఏం చేస్తాడు ఆయన? బీజేపీ ఇవ్వనంటోంది, బీజేపీతో గట్టిగా మెడలోంచి తీసుకొస్తాడా? లేదు బీజేపీ ఏమనంటుంది, కాంగ్రెస్ ఇస్తానంటుంది, కాంగ్రెస్ తోటి చేతులు కలిపి తెస్తాడా? ఏం చేస్తాడు? చేయాలి. ఏం చేసినా స్పెషల్ స్టేటస్ ఇస్తున్నాడు కనుక ప్రజలు ఆమోదం ఉంటుంది. నువ్వు బీజేపీని వదిలిపెట్టేసి కాంగ్రెస్లోకి వెళ్ళినా ప్రజలు ఏమన్నారు? ఎందుకంటే గతంలో కూడా నువ్వు ఉన్నావు, వెళ్ళావు. అక్కడ నితీష్ కుమార్ ఉన్నాడు, వెళ్ళాడు బీజేపీతోటి. కనుక మీరు వాళ్ళు వెళ్ళిపోయినా ప్రజలు ఏదో పెద్ద తప్పుగా కొత్తగా ఫీల్ అవ్వరు. ఆల్రెడీ ఉంటారు, వెళ్ళిపోతారు. బీజేపీతో వాళ్ళు స్నేహం చేయటం, విరోధం చేసుకోవడం మామూలే. ఇప్పుడు స్పెషల్ స్టేటస్ కోసం రాష్ట్రం కోసం కాంగ్రెస్ తోటి చేతులు కలిపాడు అని అంటారు, ప్రజలేమో అంగీకరిస్తారు. కానీ స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చే కార్యం ముఖ్యం. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ ముందు 32,000 అమ్మాయిలు వాళ్ళని డేటా పంపిస్తే ఒక వాలంటీర్లు చేశారు, డేటా పంపించారు బయటికి, అందువల్ల అమ్మాయిలు తప్పిపోయారు.
33,000 మంది అమ్మాయి వాలంటీర్లు
ఇది నాకు ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి ఆఫీసర్ చెప్పాడు అన్నారు.
కేంద్ర హోంశాఖ నుంచి
సో అంటే అది వాస్తవం కదా. ఆ రోజు నువ్వు చెప్పిన రోజు నీకు ఆ ఇన్ఫర్మేషన్ చెప్పిన నువ్వు అధికారంలో లేవు, ఇవాళ నువ్వు అధికారంలోకి వచ్చావు, కేంద్రంలోనూ మీ పార్టీని అధికారంలో ఉంది, మీ కూటమి. కనుక ఇవాళ ఆ 32,000 మంది కాపాడాలి, 32,000 మందిని తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులకు అప్పచెప్పాలి, ఆ తల్లిదండ్రులు కడుపు కోతని కన్నీటిని తుడవాలి, ఆ బాధ్యత ఉంది. 32 అది నమ్మారు ప్రజలు. 32,000 మంది పోతే ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు, పవన్ కళ్యాణ్ వస్తే వాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి తీసుకొస్తాడు అని నమ్మారు. సినిమాల్లో చేయటమే కాదు, ఆయన రియల్ లైఫ్లో కూడా రియల్ హీరోగా ఇలాంటి చేస్తాడు అని నమ్మారు. నమ్మే ఓట్లేశారు, గెలిపించారు. ఇవాళ గెలిచినాక ఆ విషయం పట్టించుకోవాలి ముందు. ఆ విషయం వదిలేసేసి ఊరినే సమీక్ష చేస్తున్నాం, అది చేస్తున్నాం, పోయిన ప్రభుత్వంలో ఆ తప్పు ఉంది, ఈ తప్పు ఉంది అంటే వాటిని ఎతికి వాటిని ఏదో మీరు మిమ్మల్ని ఎన్నుకున్నది ఆ తప్పులు ఉన్నాయనే ఎన్నుకున్నారు అనుకో, నీకు ఓట్లు ఇచ్చేది ఎందుకు? వాళ్ళు కాదనే కదా. వాళ్ళు బాగు పరిపాలిస్తే అన్ని, లేకపోతే మిమ్మల్ని ఎందుకు చేస్తారు? వాళ్ళు పరిపాలన నమ్మారు, అబద్ధమో నిజమో మీరు చెప్పి నమ్మేశారు, నమ్మేసి ఓట్లు వేసారు, గెలిచారు. ఇవాళ మీరు పరిపాలన చేయండి, ప్రజలకు కావాల్సిన విషయం చేయండి, ఆంధ్ర రాష్ట్రానికి అవసరం విషయం చేయండి, మీరు చెప్పిన ప్రామిస్ నిలబెట్టుకోండి. ఈ చేయాలి. ఈ చేయకుండా ఈ డైవర్ట్ చేస్తున్నారు ఉన్న ప్రజల మైండ్ని. vijayasai reddy మీద ఒకటి, జగన్ మీద ఎప్పుడో 2021లో జరిగిన రఘురామరాజు అయిపోయింది. ఆయన సుప్రీంకోర్టులో వేస్తే సుప్రీంకోర్టు సిబిఐకి వేయాలని చెప్పి సుప్రీంకోర్టుకి వేసి సుప్రీంకోర్టులో కొట్టేశారు, అంత విషయమే లేదని చెప్పి మిలిటరీ డాక్టర్లు, రఘురామరాజు మామూలు డాక్టర్ ఇచ్చినా కాదు అనకూడదు అంటే మళ్ళీ మిలిటరీ హాస్పిటల్లో ఆ డాక్టర్లు రిపోర్ట్ ఇస్తే అయ్యి అయిపోయిందని వాళ్ళు మళ్ళీ చూడు జగన్ మీద కేసు అని ఇవన్నీ ఊరినే పిల్లాటలుగాను పరిపాలనకి ఎందుకు వచ్చింది? మేము ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది ఎందుకా? ఎందుక వాడిని తోడండి, వాడి మీద బురదలండి, వీడి మీద బురదలండి, ఎందుకా? ఈ బుద్ధి జ్ఞానం ఉండాలి. పరిపాలన ప్రజలు ఎన్నుకుంది మనకు ఎందుకు ఎన్నుకున్నారు? అందుకని నా ఈ రెండు సాధిస్తే పవన్ కళ్యాణ్ చంద్రబాబు స్పెషల్ స్టేటస్ని, పవన్ కళ్యాణ్ 32,000 మందిని ఆ తల్లిదండ్రులకి కడుపు కోత తీర్చి కన్నీరు తుడిచి ఆ పిల్లల్ని అప్పచెప్తే వాళ్ళిద్దరికీ గుడి కడదాం, ఇద్దరికీ తలా ఒక గుడి కడదామని నేను అమరావతిలో స్థలం కూడా చూస్తున్నా. అవి చేస్తారు, చేయగలిగిన పొజిషన్
ఏం సార్ వాళ్ళ 33,000 మందిని తీసుకొస్తే మీరు గుడి కడతారు, అమరావతిలో స్థలం
గుడి కడతారు. ఎందుకంటే అంతకన్నా మహత్కార్యం ఏముంది? ఒక డిప్యూటీ సీఎంగా ఆయన పదవి స్వీకరించినాక 32,000 మంది అమ్మాయిల్ని కాపాడి వాళ్ళ జీవితాలు కాపాడితే అంతకన్నా మహత్కార్యం ఏముంది? గొప్ప కార్యం కదా. ఆ గొప్ప కార్యం చేసినప్పుడు అతను గుడి కట్టలో తప్పే ఉంది. అలాగే చంద్రబాబు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తే ఇక ఆంధ్రదేశ భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు 10 ఏళ్ళుగా ఇంకా ఎక్కడ ఉన్నామో అక్కడే ఉన్నాం, పుట్టి 10 ఏళ్ళైనా ఇంకా సరైన నడకలేదు. ఆ స్పెషల్ స్టేటస్ వస్తే బ్రహ్మాండమైన నడక వస్తుంది, బ్రహ్మాండంగా ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది, ఫ్యూచర్ బ్రహ్మాండంగా ఉంటుంది, అనేక ఇండస్ట్రీలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి. ఇది కదా మనం ఎన్నాళ్ళు వింటున్న మాటలు. మరి అవి జరుగుతున్నప్పుడు అంత గొప్ప కార్యాన్ని, గొప్ప స్టేటస్ తీసుకొచ్చినప్పుడు ఆయనకి కట్టాలి. కనుక ప్రజలు చిరస్థాయిగా మిగిలిపోతారు వీళ్ళు చరిత్రలో. అలా చరిత్రలో మిగిలిపోయే కార్యక్రమాలు చేసినందుకు వాళ్ళకి గుళ్ళు కట్టడం తప్పే లేదు. అందుకని కట్టడానికి స్థలం కూడా చూడమని చెప్పాను మా ఫ్రెండ్స్కి.
సార్ ఇంకొకటి, vijayasai reddy ట్రాప్లో మ్యాక్సిమం ఆయన ఒక చాణక్యుడు అంటారు సార్. ఆయన ఇలాంటి ట్రాప్లలో పడడు మ్యాక్సిమం సామాన్యంగా. ఈసారి చూస్తేందుకు ట్రాప్లో టీడీపీ చేసిన ట్రాప్లో పడ్డట్టు కొడుతున్నారు సార్.
పడడం. ఆయన నిన్న ప్రెస్ మీట్ కూడా ఇచ్చాడు కదా, వాళ్ళందరి మీద ఆ ఛానల్స్ మీద పరువుకు దావా వేస్తాను, సాక్ష్యాధారాలు లేకుండా ఆధారాలు లేకుండా వేశారు. వాళ్ళ మీద రియాక్షన్ ఆఫ్ vijayasai reddy గట్టిగా చూస్తారు వాళ్ళు. డెఫినెట్గా vijayasai reddy మామూలుడు కాదు. వీళ్ళకి వీళ్ళ చిన్న చిన్న ఈ బురదలితే భయపడిపోయి పారిపోవటానికి అతను ఎదుర్కొంటాడు, వాళ్ళకు తగిన కోర్స్ ఆఫ్ యాక్షన్ చూపిస్తాడు.
సరే, నిన్న నిజంగా మదన్ గారు ఆయన బిడ్డ అని శాంతి చెప్పింది అన్నారు. నిజంగా ఇందులో డిఎన్ఏ టెస్ట్కి ఆయన ఎంత స్ట్రాంగ్గా చెప్పడానికి కారణం ఏంటంటారు సార్?
ఈ ఖచ్చితంగా వెనకాల ఉన్న పొలిటికల్ ఫోర్స్ అంతే.
సార్.
ఇది పొలిటికల్ డ్రామా. vijayasai reddy ముఖ్యుడు జగన్ ప్రభుత్వంలో. జగన్ మీద ఒక కేసు ఎఫ్ఐఆర్ చేశారు, ఇప్పుడు vijayasai reddy మీద చేయాలి. Next Perni Nani, next Kodali Nani. Already ఆవిడ చెప్పేసింది హోమ్ మినిస్టర్ అవగానే పదవి స్వీకారం చేయగానే మొదటి మాట మీ టార్గెట్ ఎవరంటే కొడాలి నాని అనేసింది. ఈ వీళ్ళ ఒక్కొక్కరిని వీళ్ళని బదనాం చేద్దామనే కార్యక్రమం పెట్టుకున్నారు తప్పితే పరిపాలన చేద్దాం, ప్రజలు మన ఎన్నుకున్న ఎన్నో ఆశలతో ఎన్నుకున్నారు, అవి చేత వాటి మీద అన్ని అబద్ధాలు ఆడుతున్నారు. సూపర్ 6 అన్నారు, అన్నిటికీ గోల్మాల్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలు ఆ విషయాల మీద చర్చించకుండా ఉండటం కోసం ఈ చేయటం. అందుకని diverting the people, diverting the mind set of the public, అది తప్పితే ఇంకేమి కాదు. ఇది త్వరలో అన్ని విషయాలు బయట తేలుతాయి.
సరే.
ఎవరు ఫోర్స్ వల్ల ఎవరు ఏం మాట్లాడారు, ఎవరు బలవంతం మీద ఈ మాటలు చెప్పారు, ఇవన్నీ వస్తాయి బయటికి.